Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. నూట ముప్పై రెండు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని పార్ట్ వన్ థర్టీ త్రీ. రుద్రాకి గన్ని గురిపెట్టిన వాళ్ళని చూసింది. ఒక్కసారిగా రుద్ర అని గట్టిగా కేక వేస్తూ ఆమె చేతిలో పూల సజ్జ కిందికి పడిపోయింది. కారులో ఉన్నవాళ్ళు ట్రిగర్ నొక్కేశారు. బుల్లెట్ బయటికి సర్రన దూసుకుని వస్తుంది. రుద్ర మహంతి అందాన్ని చూస్తూ రాత్రి తనతో గడిపిన స్వీట్ని నెమరవేసుకుంటూ ఏదో ట్రాన్స్లో ఉన్నాడు. లిటిల్ గాడు మహా పూల సజ్జ కింద పడేయగానే వెనక్కి చూశాడు. బుల్లెట్ దూసుకుని వస్తుంటే bullet come be alert daddy అన్నాడు. రుద్ర చెవుల్లో లిటిల్ అంత గట్టిగా అనే వరకు రుద్ర బెండ్ అయిపోయి మహా మూడు మెట్ల పైన ఉన్న దాన్ని కాలు కూడా లాగేశాడు. బుల్లెట్ రుద్ర మీద జానడు పైనుంచి మహాకి చేరే లోపల మహా కాళ్ళు లాగటం వల్ల మహా కూడా మెట్ల మీద నుంచి కిందికి పడ్డది. ఆ బుల్లెట్ కాస్త వెనక ఒక పెద్ద బండరాయికి తగిలి ఆ బండ పెచ్చలు పెచ్చలుగా ఊడి చిందర వందరగా పడుతుంటే రుద్ర లిటిల్ని మొత్తంగా పొత్తి కడుపులో పెట్టుకొని మహాని గట్టిగా ఆఫ్ గోడకు పక్కకి లాగేశాడు. ఆ పెచ్చలు మొత్తం మెట్లపై దూసుకుని వచ్చాయి. రుద్ర వెనకకు చూస్తూ నాడు ఒక్కొక్క ఇంకొక బుల్లెట్ ఏమైనా వస్తుందా అని. రుద్రాకి ఒక బుల్లెట్ మిస్ అయింది అని ఇంకొకసారి ట్రిగర్ నొక్కే వరకు ఆ కారు వెనక భాగంలో ఎవరో ఒక్కసారిగా రుద్రాన్ని షూట్ చేస్తున్న వారిపై ఆగకుండా కాల్పులు జరిపారు. వారు పారిపోయారు. అక్కడ ఏం జరిగిందో రుద్రాకి అర్థం కాలేదు. కానీ తన ఫుల్ షర్టు బటన్స్ కొద్దిగా తీసి హ్యాండ్స్ మొత్తం విప్పేసి లిటిల్ని తన పొత్తి కడుపులోకి గట్టిగా కట్టేసుకొని మహాని మెట్ల మీద నుంచి లాగటం వల్ల తనకి కాస్త దెబ్బ తగిలింది కదా, ఇప్పుడు పరుగులు పెట్టలేదు అని మహాని అమాంతంగా ఎత్తుకొని ముందు తన కారులో ఉంటే సేఫ్ అని చుట్టూ చూస్తూ పరుగున కారు దగ్గరికి వస్తుంటే కారు డోర్ ఓపెన్ అయింది. రుద్ర మహాని వెనక సీట్లో వేసేసి తాను కూడా అలానే వెనక సీట్లో వాలిపోయాడు. డోరు క్లోజ్ అయింది. కారు రన్నింగ్ మొదలుపెట్టింది. కారు డ్రైవర్ సీట్లో ఎవరు ఉన్నారు, ఎవరు డ్రైవ్ చేస్తున్నారు అనేది మహా అబ్జర్వ్ చేయలేకపోయింది. రుద్ర అబ్జర్వ్ చేశాడు. కానీ ఏదేమైనా ఎదుర్కోవలసిన సమయంలో ఎదుర్కోవాలి, ప్రాణాలైతే సేఫ్ అనుకొని లిటిల్ డాడీ అని అలర్ట్ చేసి తన ప్రాణాన్ని కాపాడాడు. వాడు పుట్టిన ఆ రోజు కాపాడాడు అని రుద్ర వాడిని చూస్తున్నాడు. వాడు అమాయకంగా రుద్రాన్ని చూస్తుంటే వాడి నుదుటిన ముద్దు పెట్టి గట్టిగా గుండెలకు అద్దుకొని వాడు డాడీ అని ప్రాణాలు ఎలా కాపాడాడు, అసలు డాడీ ఎందుకు అన్నాడు అని గుర్తు చేసుకుంటున్నాడు. లిటిల్ లేచి మార్నింగ్ ఏడుస్తూ ఉన్నప్పుడు రుద్ర లేచాడు. అప్పుడు మహాని ఎక్కడ వెతికినా దొరకలేదు కదా. అప్పుడు ఇద్దరూ రెడీ అయ్యి కారు లేక బైక్ ఎక్కుతుంటే వాడిని ముందు కూర్చోబెట్టుకున్నప్పుడు హెల్మెట్ పెట్టుకో ఫ్రెండ్ అన్నాడు. రుద్ర ఆటోమేటిక్గా నీ బాబును నీ బాబును రా, నాకే చెప్తున్నావా అన్నాడు. ఆ మాటకి వాడు బుల్లెట్ వచ్చేటప్పుడు డాడీ అన్నాడు. రుద్ర ఆటోమేటిక్గా అన్న ఆ ఒక్క మాట వాడి మనసులోకి ఎలా వెళ్ళిందో కొడుకుని చూసి ముద్దు చేసుకున్నాడు. అప్పటి వరకు కూడా కృతిక అమ్మకు జాతకాల పిచ్చి, గండాలంటే భయపడుతుంది, అంతా ట్రాష్, కానీ తనను నొప్పించకూడదు అనుకునేవాడు. కానీ అంతు చిక్కనిదేమో ఉంటాయి మూఢనమ్మకాలు అని తీసి పారేయటం కూడా ఒక్కొక్కసారి తప్పేనేమో. అందుకే పెళ్లి యోగం లేకపోయినా బిడ్డ పుడితే రుద్ర ఆయుష్ ఉంటుంది అంటే నిజంగానే పదహారవ సంవత్సరం వాడు పుట్టినప్పుడు ల్యాబ్ బాస్ట్ బ్లాస్ట్ అయినప్పుడు అందులో ఉండాల్సిన వాడు ఆ రోజు మహా చెవి కమ్మ ల్యాబ్లోకి పోనివ్వలేదు. వాడు పుట్టిన కేకలు పెట్టిన అరుపుల్లో ఆ గండం తీరింది. ఈరోజు డాడీ అన్న మాటకు అలర్ట్ అయ్యాడు. త్రుటిలో తన ప్రాణాలు పోయేటివి. తన ప్రాణాలు మిగిలి మిగిలినా గాని మహాప్రాణాలు పోయేటి. ఏదేమైనా ఎవరికి ఏమీ కాకున్నందుకు హ్యాపీగానే ఉన్నాడు. తను చేయవలసింది కూడా చేస్తూనే ఉన్నాడు సెల్లులో. అంతా చేశాక ఊపిరి పీల్చుకొని మహాను చూశాడు. మహా నడుముకి కాస్త మెట్టు గట్టిగా తగలటం వల్ల నొప్పికి విలవిలలాడుతుంది. రుద్ర షోల్డర్పై తలపెట్టి రుద్రాన్ని చూస్తూ నీకేమీ కాలేదు, అది చాలు అని అతని హ్యాండ్ని చుట్టేసింది. కారు ఒకచోట ఆగింది. అప్పుడు మహా తల లేపి డ్రైవింగ్ చేసేది ఎవరు అని తొంగి చూసింది. మహా తొంగి చూస్తుంటే రుద్ర ఎప్పుడో అబ్జర్వ్ చేశాడు కదా, జోషితాలే అన్నాడు. రుద్రాకి తెలిసేమోలే జోషిత డ్రైవ్ చేస్తుంది అని మహా అనుకుంటుంది. రుద్రాకి జోషిత ప్లాన్ ఏంటో తెలియలేదు. కానీ ఏదేమైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాడు కదా. మెల్లిగా బయటికి చూశాడు. అది ఒక డెన్నులా ఉంది. పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. రుద్రాకి ఏంటో అర్థం కాలేదు. కానీ మహాబలికి సన్నాహాలు మొదలయ్యాయి అనుకున్నాడు. లిటిల్కి గట్టిగా ముడివేసిన షర్ట్ తీసి తాను వేసుకుని లిటిల్ని మహా చేతికి ఇచ్చాడు. రుద్ర స్టైల్గా కారు దిగుతూ షర్ట్ బటన్స్ పెట్టుకుని జోషిత కూడా దిగుతుంటే ఏం ప్లాన్ చేశారు అన్నాడు. జోషిత, నైట్ నువ్వు మహాతో ఎంజాయ్ చేసి నాతో ఎంజాయ్ చేశాను అని అబద్ధం చెప్పావు కదా, నిజంగా నైట్ నాతో నువ్వుంటే నీపై అంత కోపం రాకపోయేది. నాతో మరీ వైల్డ్గా రొమాన్స్ నువ్వు చేశావు అని చైతుకు చెప్పావు కదా, ఎలా ఎప్పుడు చేశావు తెలుసుకుందామని ఇక్కడికి నిన్ను తీసుకుని వచ్చాను. నాకు చైతుకి కాకుండా నువ్వు మహామాయలో ఉంటే ఊరుకుంటామా, అందుకే ఇద్దరము ఒకటయ్యాము అంటుంటే రుద్ర జోషితను చూస్తూ బకరా అయ్యేది నువ్వు, నిన్ను ఎలా బకరాను చేస్తానో చూపిస్తా అంటూ అక్కడ కుర్చీ ఉంటే స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. జోషిత కూర్చుంది. చతుర్మయ్ ఫాదర్ ఇంకొంతమంది పోలీసులు వస్తుంటే రుద్ర చతు చతుర్మయ్ ఫాదర్తో ముందు చైతుని పంపండి, తర్వాత మీరందరూ వద్దురు అన్నాడు. చతుర్మయ్ మీరిక్కడే ఉండండి డాడీ, నేను పిలిచినప్పుడు వద్దురు అంటూ చతుర్మయ్ వచ్చి కూర్చుంది. మహా మెల్లిగా లిటిల్ని తీసుకుని నడవలేక నడుస్తూ వచ్చింది. చతుర్మయ్ రుద్రాన్ని చూస్తూ, రుద్ర నువ్వు నైట్ వస్తాను అన్నావు, ఎందుకు రాలేదు అన్నది. రుద్ర, జోషిత అస్సలు వదలలేదు, హాస్పిటల్ కూడా వద్దని చెప్పి నా ఫ్లాట్కు వచ్చేసింది. నైట్ నన్ను చాలా బ్లాక్మెయిల్ చేసింది. నువ్వు నన్ను కాదని చతుర్మయ్యతో ఉంటే చతుర్మయ్యని చంపేస్తా అన్నది అని సింపుల్గా అన్నాడు. చతుర్మయ్ జోషితని చూస్తూ, అవునా, అంటే జోషిత చైతు రుద్ర ఏదో జోషిత, చైతు రుద్ర ఏదో డబుల్ గేమ్ ఆడుతున్నాడు. నైట్ అంతా నాతో ఉంటే నువ్వు ఫోన్ చేస్తే నేనెందుకు లిఫ్ట్ చేస్తాను? రుద్రతో ఎంజాయ్ చేస్తూ ఉంటాను కదా అన్నది. రుద్ర, చైతు జోషిత నిన్ను ఏదో కన్ఫ్యూజ్ చేస్తుంది, కావాలంటే చూడు అని నిన్న నువ్వు మీ అన్నయ్య ఇద్దరు కలిసి నన్ను ఏదో చేద్దామని అనుకున్నారని అది నేను జ్యూస్ తాగాక చూపించి అంటూ జోషిత పెట్టిన వీడియోలు చతుర్మయికి చూపించి, తనకి నీపై ఏ ఉద్దేశం లేకపోతే ఇలా చేస్తుందా? నైట్ మొత్తం తనతోనే ఉన్నాను, లైఫ్ అంతా తనతో ఉండాలి అంట. చతుర్మయికి దూరంగా నువ్వు పెట్ట పెట్టలేదంటే నేనే చంపేస్తాను అని బెదిరించింది అన్నాడు. చతుర్మయి జోషిత మెడ పట్టుకుని, ఏంటే నన్నే చంపేస్తావా? నీకే ఉద్దేశం లేకపోతే ఈ వీడియోలు ఎందుకు తీశావు అన్నది. చతుర్మయ్ జోషిత చతుర్మయితో, పిచ్చిదానిలా చెయ్యకు, ఆ వీడియోలు పక్కన పెట్టు. నాతో లేడు మహాతో ఉన్నాడు అంటే నువ్వేమన్నావే? నాతో మా అన్నయ్యతో మహా అన్నయ్యతో ఉన్నది అన్నావు కదా, ఇప్పుడు మహా ఎక్కడ ఉంది అది తేల్చుకో ముందు అని పొగరుగా అన్నది. చతుర్మయ్ మహాని చూస్తూ, రుద్ర నీకు మహాకి అసలేంటి చెప్పు అన్నది. రుద్ర, చైతు నీకు ఒకటే చెప్తాను, మనిద్దరం లైఫ్లో ట్రావెల్ అవ్వాలి అంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. మహా నా ప్లా నా ప్లాట్లో ఉంటే రిలేషన్లో ఉన్నట్టేనా? తనకేదో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంది అనేసి మా అమ్మకు బాబాయ్కి ఆమె తెలుసునని ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన తనతో నాకు ఏ సంబంధం ఉంది అనుకుంటే ఎలా? మహా ఎవరో నాకు తెలియదు. నిన్ను నిన్న నీకోసమే షాపింగ్కి వెళ్ళాను, తనకు హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. నీకు కూడా తెలుసు నేను వన్ మంత్ ప్లాట్లో లేను. నేను వచ్చిన రోజే అమ్మ బాబాయ్ వెళ్ళిపోయారు. తనని అడిగితే ఏమీ చెప్పలేదు. నీకోసం పార్టీకి వస్తుంటే ఆ లిటిల్ ఏడ్చాడు అని తనకు కూడా రమ్మన్నాను. ఆ బాబు ఎవరు అని నువ్వు అడిగితే ఏం చెప్పాను? తనే అడుగు, నాకు తెలియదు అని చెప్పాను కదా. నాకు మహా గురించి ఏ డీటెయిల్స్ తెలియదు. నైట్ పార్టీలో మహా నాకు కనిపించలేదు, కానీ లిటిల్ నా దగ్గరే ఉన్నాడు. జోషితనే నేను తీసుకుని వెళ్ళేటప్పుడు లిటిల్ నా ఫ్లాట్లోనే పడుకోబెట్టి వేరే బెడ్రూమ్లో జోషితో ఉన్నాను. ఇంతకంటే నాకేం తెలియదు అంటుంటే మహకి ఏమీ అర్థం కావటం లేదు. రుద్ర రాత్రి మాతో ఉన్నాడు, వారిద్దరి మధ్య ఏదో జరిగింది అనేది మహకు గుర్తులేదు, కానీ జరిగింది అని తాను ఉదయం అనుకుంది. మరి రుద్ర జోషితతో ఉన్నాను అంటున్నాడు, అసలు మహా ఎవరో నాకు తెలియదు అంటున్నాడు అని మహా పిచ్చ షాక్లో ఉంది. చతుర్మయ్, నువ్వు లిటిల్తో అంత క్లోజ్గా ఉంటావు అన్నది. రుద్ర క్యూట్గా ఉన్నాడు, ముద్దు ముద్దుగా మాట్లాడతారు, ఎవరైనా అట్రాక్ట్ అవుతారు. వాడు ఫ్రెండ్ అంటుంటే నేను కూడా వాడితో ఫ్రెండ్షిప్ చేశాను, అందులో తప్పేముంది? నువ్వు కూడా వన్ డే వాడితో ఉండు చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు. చతుర్మయ్, రాత్రి మా అన్నయ్య మహాని తీసుకుని వెళ్తున్నాను అన్నాడు, మరి మహా నీ దగ్గర ఎందుకు ఉంది? మరి మా అన్నయ్య ఏడి అన్నది. రుద్ర, ఆ విషయం నన్ను అడిగితే నేనేం చెప్పను అన్నాడు. చతుర్మయ్ మహాని చూస్తూ, నైట్ మా అన్నయ్య నీతో ఉన్నాడు, మా అన్నయ్య కనిపించటం లేదు, ఏడి అని గట్టిగా గద్దించి అడిగింది. మహకి కొద్ది కొద్దిగా చైతు అన్న గుర్తుకు వస్తున్నాడు. అతన్ని ఏదో రాంగ్గా బిహేవ్ చేస్తే తను ఏదో చేసిందో గుర్తు రావటం లేదు. కానీ చతుర్మయి చెప్తుంది నిజమా? రాత్రి నేను వాళ్ళ అన్నతో ఉన్నానా? మరి వాళ్ళ అన్న ఎక్కడ ఉన్నాడు? లేచే వరకు రుద్ర నా పక్కలో ఉన్నాడు కదా, నాకేమీ అర్థం కావటం లేదు. రుద్రాన్ని ఎవరో షూట్ చేస్తున్నారని కాసేపు గుండె ఆగినంత పని అయిపోయింది. తర్వాత తను కింద పడి దెబ్బ తగిలి ఆ పెయిన్ తీసుకోలేకపోతుంది. నైట్ రుద్రతో ఉన్నాను నేను అని అనుకున్నది, కానీ చతుర్మయి వాళ్ళ అన్నతో ఉన్నాను అంటుంది. నాకు గుర్తు లేకుండా వాళ్ళ అన్నతో ఉన్నానా అని ఆమె గుండె జారిపోయింది. మహకి ఏమీ గుర్తురాక బాగా స్ట్రెస్గా పిచ్చిగా ఆలోచిస్తూ కుర్చీలో కూలబడిపోయింది. చతుర్మయి పోలీస్ ఆఫీసర్ని పిలిచి, మా అన్నయ్య నాకు పెట్టిన మెసేజ్, నేను మహతో ఉన్నాను, వన్ వీక్ డిస్టర్బ్ చెయ్యకు అని. మహా ఇక్కడ ఉంది, మా అన్నయ్య కనిపించడం లేదు, మీరే అడగండి అన్నది. పోలీస్ ఆఫీసర్ మహాతో, చతుర్మయి బ్రదర్ ఎక్కడున్నాడో చెప్పండి గట్టిగానే గద్దించాడు. అంతలో బైక్ మీద ఒక మనిషి దూసుకుని వచ్చాడు. చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు. స్టైల్గా బైక్ దిగుతూ పోలీస్ ఆఫీసర్ని చూసి వినయంగా నమస్కారం చేసి, సార్ రాత్రి ఫోన్ చేసింది నేనే, మీకు నా పేరు వరుణ్ అని తనకు తాను పరిచయం చేసుకున్నాడు. పోలీస్ ఆఫీసర్, నీ వైఫ్ దొరికిందా అంటుంటే వరుణ్, చెప్పాను కదా సార్, ఒక బర్త్డే పార్టీలో కనిపించింది అని, మీకు ఆనందంతో చెప్పాను కదా సార్. నేను మీకు చెప్పేశాక ఫోన్ పెట్టేసి ఆ పార్టీలోకి వెళ్తే నా భార్యను వీళ్ళ అన్నయ్య బలవంతంగా కారులో తీసుకుని వెళ్తున్నాడు. నేను వెంటనే ఆ కారు ఫాలో అయ్యాను. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని ఆలోచన కూడా రాలేదు, ఎందుకంటే అతను నా భార్యను ఏం చేస్తాడో అని భయం. అలా వీళ్ళ అన్నయ్య ఒక గెస్ట్ హౌస్లోకి నా భార్యను బలవంతంగా తీసుకుని వెళ్తుంటే నేను అతనిని ఆపాను సార్. ఆ పార్టీలో డ్రగ్గు చాలా మొత్తంలో యూజ్ చేశారు అనుకుంటా. నా భార్య అన్కండిషన్లో ఉంది. తనను నేను ఎంత కదిపినా కానీ స్పృహలో లేదు. అటువంటి పరిస్థితిలో ఉన్న నా భార్యని వీళ్ళ అన్నయ్య అలా చేస్తుంటే తీసుకోలేకపోయాను. వేద్ విల్లాలో సింగిల్ సోఫాలో వేద్ కాలు మీద కాలు వేసుకుని కూర్చుని రాగిణిని చూస్తున్నాడు. ద్రోణ వేద్ వెనక పక్క పక్కగా నిల్చున్నాడు. కృతిక అందరికీ కాఫీలు ఇస్తుంది. వేద్ రాగిణిని చూస్తున్నాడు అని అరవింద్ కృతిక చేతిలో కాఫీ తీసుకుంటూ, అరే నీకు తెలియని సమస్య కాదు కదా, నువ్వే చెప్పు అన్నాడు. వేద్ చెయ్యి అడ్డుపెట్టి, నువ్వు నోరు ముయ్యరా, రాగిణిని చెప్పని అన్నాడు. అరవింద్, అదేం చెప్తుందిరా, మనం తీసుకునే నిర్ణయం దానికి నచ్చుతుంది అన్నాడు. వేద్, ఒరేయ్ నీ మనస్తత్వానికి నువ్వు పోలీస్ ఆఫీసరు కాలేవు, నీకు అందులో గ్రోత్ కూడా నువ్వేదో పొడి చేస్తే రాలేదు. నా టీం ఏదైనా చేస్తే అది నీకు డెడికేట్ చేస్తే తమరు గ్రోత్ పెంచుకుంటూ వచ్చారు. నీ ముద్దపప్పు ఆలోచనలు ఆపు. ఆడవాళ్ళకి ఏదో అవుతుంది అని కట్టడి చేస్తే వాళ్ళ మనసును తెలుసుకోకుండా ఉండకూడదు. వాళ్ళ సలహా ఏంటి అనేది విని దానివల్ల వాళ్ళు సఫర్ అవ్వకుండా వాళ్ళు అడిగింది చేయటం మగాడి లక్షణం. రాగిణి అరవింద్కి భార్యగా కాదు, కళ్యాణ్కి తల్లిగా. అసలు మీ ఇద్దరికి కళ్యాణ్తో అవసరం లేదు, కానీ కళ్యాణ్కి జన్మనిచ్చిన తల్లిగా ఫస్ట్ ఆమె మాటకు ప్రయారిటీ ఇవ్వాలి. అసలు తన మనసేంటో తెలుసుకోవాలి అన్నాడు. అరవింద్ ముద్దపప్పు అన్నాడు అని మూతి ముడుచుకుని కూర్చున్నాడు. రాగిణి అన్నయ్య రాగిణి అన్నయ్య సమస్య సింపుల్గా సాల్వ్ అవుతుంది అని కళ్యాణ్ జానకిని పెళ్లి చేసుకోవటం అయితే నాకు ఇష్టం లేదు. అశోక్ ప్రాపర్టీస్ వాడి వాడికి వస్తుంది, జానకి వాడికి భార్యగా ఉంటుంది అంటే మాత్రం ఆడపిల్లలుగా మాకు జరిగిన అవమానాలు, మేము పడ్డ వేదనలు ఏ పనిష్మెంట్ లేదు అంటే మనసు తీసుకోలేదు అన్నయ్య అన్నది. సీతకెళ్ళి చూశాడు. రఘు మాట్లాడబోయాడు. అరవిందనే మాట్లాడవద్దు అన్నాడు కదా అని సీతను చూస్తున్నాడు. సీత, బావగారు టైం వచ్చింది చెప్పమన్నారు కనుక చెప్తున్నా. ఇక్కడ మీరు ఆలోచించింది కళ్యాణ్ ప్రాపర్టీ ఎలాగైనా వస్తుంది, జానకిని చేసుకున్నా లేకపోతే పోరాడి అయినా తెచ్చుకుంటాడు వాడు. వాడితో పాటు మేము పడ్డ వేదనకి నాకైతే మా అక్కని ఇంటికి పిలిచి విందు భోజనంలో పాయిజన్ పెట్టి చంపేయాలనుంది. కానీ ఒక్కసారి చచ్చిపోతే ప్రశాంతత ప్రశాంతంగా మాకు ప్రశాంతత ఉండదు కదా. నాకైతే దానిపై కసి, కోపం, వేదన, బాధ అన్నీ తీరేలా, నాకే అది అనుభవించితే జీవితం జాలి కలిగేలా ఉండాలి అనేది నా కోరిక అని చెప్పగానే వేగ్నిగా సీతని ఆశ్చర్యంగా చూస్తుంది. వేదు ముసిముసిగా నవ్వుతూ కళ్యాణ్ని చూశాడు. కళ్యాణ్, మామ అమ్మ ఏది చెప్తే అదే, మీ ఇష్టం అమ్మ ఇష్టం అని వినయంగా అన్నాడు. వేదు, కళ్యాణ్ ఈరోజు అమ్మ ఏది చెప్తే అది, పెళ్ళైతే పెళ్ళం ఏది చెప్తే అది, నీకంటూ ఏ సొంత నిర్ణయం లేదా అన్నాడు. కళ్యాణ్, మామ అర్థం చేసుకునే తల్లి, అంతకంటే ఎక్కువ అర్థం చేసుకునే భార్య ఉన్నప్పుడు వాళ్ళకి బానిసలుగా ఉండటం తప్పు లేదు. నన్ను అంటున్నారు కానీ మీరు అత్తకు బానిస కాదా అన్నాడు. అరవింద్ పుసుక్కున నవ్వి, బాగా చెప్పావురా, అడిగేవాళ్ళు లేరు అని అందరినీ అంటాడు అని కాస్త కొడుకు మాట్లాడాడు అని సాటిస్ఫై అయ్యాడు. వేగ్నిక ముసిముసిగా నవ్వుతుంటే వేదు వేగ్నికాని తినేసేలా చూస్తూ వేగ్నికాకి మాత్రమే వినపడేలా రూమ్లోకి వెళ్ళాక చెప్తాను ఈ సంగతి అని, సరే రాగిని, మాలినికి కబురు పంపు, మాకు జానకితో పెళ్ళి పెళ్ళి ఇష్టమే, ఎంగేజ్మెంట్కి మేమందరము వస్తాము, ముహూర్తం పెట్టి కబురు చేయమను అనగానే అందరూ షాక్. రుద్రిక డాడీ అంటూ వచ్చి వేదువడిలో కూర్చుంది. కళ్యాణ్ వేదన్న మాటకి తన బాడీ షేక్ అయ్యి బ్రేక్ అయ్యి ఏమీ అర్థం కాక వేగ్నిక మొహంలోకి దీనంగా చూస్తున్నాడు. వేగ్నిక కూడా అయోమయంగా అనిపించింది. రుద్రికకి ఏం చెప్తాడో విందామని అందరూ చెవులను చాటలుగా చేసి కళ్ళను పత్తికాయల్లా చేసి చూస్తున్నారు. వేదు రుద్రికతో, బేటీ నువ్వు ప్రేమించే ప్రేమ కంటే నిన్ను ప్రేమించే ప్రేమతోనే నువ్వు హ్యాపీగా ఉంటావు, అందుకే నీకు ఖాళీ బాగా సెట్ అవుతాడు. మనకి గొడవలు, ఈ కోర్టు కేసులు అవసరమా, నా బేబీ హ్యాపీగా ఉండాలి అన్నాడు. రుద్రిక కోపంగా వేదును చూస్తూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఈరోజు వేదు ప్లాన్ ఏమిటో తెలియదు, రుద్ర ప్లాన్ ఏమిటో తెలియదు, కానీ వీళ్ళిద్దరూ చేయబట్టి మహా హట్ అయిపోయింది. రుద్రిక కూడా హట్ అయిపోయింది.
మరేంటో వీళ్ళ ప్లాను నాకైతే తెలియదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.